ఇక ఈ పెద్ద పండుగలో చివరిది కనుమ పండుగ. ఇది ముఖ్యంగా రైతన్నల పండుగ. ఈ రోజున రైతన్నలు తమ కృషికి సహకరించిన పశువులను చక్కగా అలంకరిస్తారు. వ్యవసాయంలో తమకు సహకరించిన బసవన్నలకు కృతజ్ఞతలు తెలుపుకుంటారు. వాటిని గ్రామ దేవతల వద్దకు తీసుకువెళ్ళి పూజిస్తారు. ప్రేమగా వాటిని ఆదరిస్తారు. అలాగే ఈ కనుమ రోజున పక్షులను కూడా ఆదరిస్తారు. విషపురుగుల నుంచి పంటను కాపాడే ఆ పక్షులకు విశాలమైన ప్రదేశంలో ఆహారం పెడతారు. అందుచేత అన్నం పెట్టే అన్నదాత అయిన రైతన్నను ఈ రోజున అందరూ సత్కరించాలి, ఆదుకోవాలి, వారిని సంతోషపెట్టాలి. దీనితో సంక్రాంతి వ్రతం పూర్తి అవుతుంది. దీనిని భక్తి శ్రద్ధలతో ఆచరించటం వల్ల దేవతల అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. పాపాలు తొలగి పుణ్యం లభిస్తుంది. కనుక అందరూ ఈ పండుగను విధిగా ఆచరించండి. లోకంలో ఉన్న వింత వింత రోగాలు నశించి అందరికీ మంచి ఆరోగ్యం లభిస్తుంది. పిల్లల నుంచి పెద్దల వరకు సంతోషం చేకూరుతుంది. ధనలక్ష్మి ధాన్యలక్ష్మీ మాతల అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో జీవింతురుగాక. ధర్మపరాయణులై జీవన పయనంలో విజయం సాధింతురుగాక అని ఆశీర్వదిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.